హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, టైలరింగ్ నేర్చుకోవడానికి యూట్యూబ్ బెస్ట్ ఆప్షనా లేదంటే విడిగా బయట నేర్చుకోవడం బెస్ట్ ఆప్షనా అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు నీట్గా క్లియర్గా చెప్తానండి. అయితే ఇక్కడ నేర్చుకునే అమ్మాయి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టుకొని వచ్చిందండి. స్టార్టింగ్ చూపించింది అదే. ఎంత బాగా కుట్టిందో తెలుసా, చాలా బాగా కుట్టిందండి. ఫస్ట్ టైం అండి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టడం. అది ఎవరి గొప్పతనం అని నన్ను అడిగితే నా గొప్పతనమే అని నేను చెప్తాను. ఎందుకంటే నేను చెప్పేసరికే కదా అమ్మాయి కుట్టింది. అది నేను చెప్పకపోతే కుట్టడం రాదు కదా, అంతే కదండి. ఇప్పుడు తను టైలరింగ్ నేర్చుకోవడానికి నా దగ్గరికి వస్తుంది. ఇది ఇలా కుట్టుకోవాలరా, ఇది ఇలా కట్ చేసుకోవాలరా అని నేను చెప్పేసరికే కదా తను అంత పర్ఫెక్ట్గా కుట్టింది. అదే అది కటింగ్ చెప్పకముందు, కుట్టుకునే విధానం చెప్పకముందు డైరెక్ట్ బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చేసి అరే ఇది కుట్టుకొని రారా అంటే తనకు వస్తుందా చెప్పండి? రాదు కదా. ఏదైనా ఒక మనిషి నుంచి చెప్తేనే, అంటే ఒక మనిషి ఇంకో మనిషికి చెప్తేనే అర్థమైద్దండి. పుడతానే భూమి భూమి మీదకి వస్తా వస్తానే ఎవరు ఏం నేర్చుకొని రారు. ఒకరిని చూసి ఇంకొకరు నేర్చుకోవడమేనండి. అదే నేను ఇక్కడ చెప్పేది. టైలరింగు నేర్పడానికి ఎక్స్పీరియన్స్ తోటి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అన్నట్టు అనుభవంతో ఏం అవసరం లేదు. ఈ రోజుల్లో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ అమ్మాయి టైలరింగ్ నేర్చుకున్నాక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దాటిన తర్వాత తిని కూడా ఇంకొకరికి నేర్పించచ్చు. అంత పర్ఫెక్ట్ ఉంటుంది మన వర్క్ అనేది. ఎందుకంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఇంకొకరు మిషన్ నేర్పియాలంటే ఏమన్నా ఇన్ని సంవత్సరాలు మిషన్ కుట్టే అనుభవం కావాలా? ఒక్క ఏదైనా అనుభవం కాదండి. పదేళ్ళ ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ అన్నది కాదు. రెండు సంవత్సరాలు నేర్చుకున్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఇంకొకరికి నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, నేర్పించడానికి కూడా అవకాశం ఉంటుంది. టైలరింగ్ నేర్చుకోవడానికి యూట్యూబ్ బెస్టా, బయట వెళ్ళి నేర్చుకోవటం బెస్టా అంటే యూట్యూబ్లో అయినా బయట వెళ్ళి నేర్చుకోవడం అయినా పర్ఫెక్ట్గా చెప్పేవాళ్ళు ఉంటే ఏదైనా ఒకటేనండి నా దృష్టిలో. కాకపోతే యూట్యూబ్ అంటే రూపాయి ఖర్చు లేకుండా నేర్చుకోవచ్చు. ఎలాగో సెల్లుల్లో నెట్ వేసుకుంటాం కాబట్టి ఆ నెట్ని యూస్ చేసుకొని మనం టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. కానీ చెప్పే వ్యక్తులు పర్ఫెక్ట్గా చెప్పేవాళ్ళు అయి ఉండాలి. ఎందుకంటే ఏదైనా సింపుల్గా మీకు అర్థమై ఉండాలండి. యూట్యూబ్లో కొత్తగా ఛానల్స్ పెట్టిన వాళ్ళు చాలామంది టాలెంట్ ఉండి కూడా సబ్స్క్రైబర్స్ లేక, అలాగే వాళ్ళు చెప్పే పద్ధతి విధానం బాగున్నా కానీ ఆదరిస్తలేరండి. నేను ఈ వీడియోలో నాకు ఏ స్వార్థం ఉండదండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకునే మనిషిని నేను. ఇంకొక సిస్టర్ కూడా ఉంటుంది, ఆమె ఛానల్ నేమ్ కానీ ఆమె నేమ్ కానీ నేనేమి ఇక్కడ చెప్పనండి, ఎందుకంటే చెప్తే ప్రమోషన్ చెప్పినట్లు అవుతుంది, కొంచెం ఛానల్ అనేది రికమెండ్ తగ్గిపోతుంది. కానీ నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు ఆ సిస్టర్ వీడియోస్ కూడా చూస్తారు. ఆ సిస్టరు డ్రెస్ కటింగు ఎంత బాగా చెప్తుందంటే అంత బాగా చెప్తుందండి. సేమ్ నాలాగే తను కూడా సింపుల్ వేలో పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవాలి అనే పద్ధతిని చూపిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో వ్యూస్ అనేది డౌన్ అయిపోయాయి. ప్లీజ్ అండి, తన వీడియోస్ కూడా చూసి కొంచెం సపోర్ట్ చేసి పైకి తీసుకురండి. కష్టాల్లో నుంచి వచ్చే వాళ్ళని మీరు చెయ్యి అందించి పైకి తీసుకొని రండి ఫ్రెండ్స్, తప్పులేదు. భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు, మీ ఫ్యామిలీని కూడా చల్లగా చూస్తుందండి. అంతే కదా, మనం ఒకరికి హెల్ప్ చేయాలంటే డబ్బులు ఇచ్చే హెల్ప్ చేయాలని ఏం లేదండి. ఇలా సపోర్ట్ చేసినా కూడా హెల్ప్ చేసినట్టే. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నందుకు ఒక వీడియో తీయాలంటే మేము పడే కష్టం మాకే తెలుసండి. అందులోనూ నేను పడే కష్టమైతే ఒక నరకయాతన అని చెప్పాలా. ఎందుకంటే ఇలా ఎందుకు అంటున్నానంటే, నవ్వుతా మీ ముందుకు వస్తే నాకేం బాధలు లేనట్టు కాదు, కానీ వీడియో వెనక నేను పడే కష్టం అంతా ఇంత కాదండి. ఒక వీడియో రికార్డ్ చేయాలంటే నా కొడుకు ఎన్నిసార్లు మధ్యలో సతాయించుతాడో ఈ మధ్యకాలంలో వీడియోలో కూడా మీకు కనపడుతూనే ఉంది. ఏదన్నా ఫాస్ట్ ఫార్వర్డ్ వీడియోలు వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు మధ్యలో వచ్చి వాడు డిస్టర్బ్ చేసేది మీకు కనపడుతూనే ఉంటుంది. అంత డిస్ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడండి. ఒక వీడియో తీయాలి అంటే దాని వెనక కష్టం చాలా ఉంటుంది, దానికి ఎడిటింగ్ ప్రాసెస్ ఉంటుంది, దానికి వాయిస్ ఓవర్లు చెప్పుకోవడం ఉంటుంది, మంచి బిట్లు ల్యాగ్ అయిన బిట్లు అవన్నీ తీసేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో తయారు చేసి మీకు పోస్ట్ చేసే టైంలో ఈజీగా మూడు నుంచి నాలుగు బ్లౌజులు ఈజీగా కుట్టేయచ్చండి. అవి కూడా పక్కకు పెట్టుకొని మీకు వీడియోలు ఎందుకు పోస్ట్ చేస్తున్నాను చెప్పండి. మీరు కూడా నేర్చుకోవాలి, మీరు కూడా మంచిగా కుట్టుకోవాలి, పది రూపాయలు సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే కదా ఫ్రెండ్స్ చెప్తుంది. నా వాయిస్ ఎందుకు ఇలా వస్తుందని మీకు డౌట్ రావచ్చు. Full fever, body pains, headache, జలుబండి. వాతావరణం అయితే మా దగ్గర తేడాగా ఉంది. తేడాగా అంటే రెండు రోజుల నుంచి చలి చలిగా ఉంటుందండి. మధ్యాహ్నటప్పుడు ఫుల్ ఎండ, నైట్ వచ్చేసరికి చలి అనమాట. ఇంకా వెదర్ చేంజ్ అయింది కాబట్టి దాని ఎఫెక్ట్ అనేది స్టార్టింగ్లో నా కొడుకు మీద నా మీదే చూపిస్తుంది అనమాట. నాకైతే ఫీవర్ అండి. మొన్నటిదాకా సాయికి ఫీవరు, ఆ అబ్బాయికి చూపించుకొని వచ్చాను. కొద్దిగా వాడికి తక్కువైంది అనుకునేలేకి నాకు అసలు ఎంత నొప్పులుగా ఉన్నాయంటే బాడీ పెయిన్స్.
అంతగా ఉన్నాయండి. ఇప్పుడు కూడా ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేసేసి హాస్పిటల్కి అయితే వెళ్ళి రావాలి ఫ్రెండ్స్. ఒంట్లో అంత మంచిగా ఉంటే పనులన్నీ చేసేసుకుంటాము. ఇంకా కాస్త బాగలేదంటే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతూ ఉంటాయి. ఇప్పుడైతే నాకు ఇంకా లెహంగాలు స్టిచ్చింగ్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాకులు స్టిచ్చింగ్ ఉన్నాయి. ఇక్కడ లోకల్ సబ్స్క్రైబరు రాజేష్ థియేటర్ దగ్గర ఉంటుంది సిస్టరు. ఆ సిస్టర్కి రెండు లాంగ్ ఫ్రాకులు స్టిచ్ చేసి ఇవ్వాలండి. అలాగే వాళ్ళకి రంజాన్ పండగ కాబట్టి ఒక బ్లౌజ్ కూడా తీసుకొస్తాను కుట్టియాలి సిస్టర్ అని అడిగారు. తప్పకుండా కుట్టిస్తా అని చెప్పాను. అలాగే లెహంగాలండి. ఈ లెహంగాలు ఎవరంటే మా పాప వాళ్ళ ఫ్రెండ్లీ. పాప బర్త్డేకి స్టిచ్ చేశాను కదా గాగ్రా మోడల్ లెహంగా, సేమ్ నాది పాపది ఒకటేలాగా ఉంటాయి అవి. అలాంటి మోడలు వీళ్ళు కూడా స్టిచ్ చేసి ఇవ్వాలండి. ఫేర్వెల్ పార్టీ ఉందట. ఇంక ఇన్ని బట్టలు అయితే పెండింగ్ ఉన్నాయండి. జాకెట్లు అయితే ఎన్నో ఉండయి, లెక్కలేనన్ని ఉండయి. అవన్నీ కుట్టాలి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి టైలరింగ్ నేర్పియాలి. ఇక మీదట బయట అయితే నేను టైలరింగ్ నేర్పియాలనుకోవట్లేదండి. అంటే ఇంకా వీళ్ళతోనే లాస్ట్ అనమాట. ఈ అమ్మాయి శ్రావణి మా అంకమ్మతోటి లాస్ట్. నాకు అంత ఓపిక కూడా ఉండలేదు. సాయి ఆ టైలరింగ్ కాడికి వచ్చేసరికి సపోర్ట్ చేస్తలేడు. ఇప్పుడు ఇట్లా చెప్తున్నానంటే మా ఆయన ఉన్నాడండి. మా ఆయన కొంచెం సాయిని హ్యాండిల్ చేస్తున్నాడు కాబట్టి నాకు ఇక్కడ ఈ పని అవుతూ ఉంది. ఇక్కడ ఈ రూమ్లో ఫ్యాన్ వేసుకుంటే ఆ బ్లౌజ్ ముక్క ఎగిరిపోతుంది, అందుకని ఫ్యాన్ ఆపామండి. ఒకటే చెమట, ఆ చెమట పడితే ఒళ్ళంతా దురద పెట్టినట్టు అయిద్ది, అంత చికాకు చికాకు ఉండిద్ది. ఈ కష్టాలన్నీ ఎందుకు పడుతున్నాను చెప్పండి? మీకోసమే కదా, మీకు వీడియో పోస్ట్ చేయాలనే కదా ఫ్రెండ్స్. నా వీడియోస్ మీలో ఎంతమందికి మోటివేషన్ లాగా ఉన్నాయి, మీలో ఎంతమందికి అసలు నచ్చట్లేదు అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఇరవై సంవత్సరాల అనుభవం ఇక్కడ అని చెప్పి ఒకరు కామెంట్ చేశారు. నేనేం రియాక్ట్ అవ్వలేదండి, కానీ ఇప్పుడు అవుతా, నెక్స్ట్ వీడియోలో రియాక్ట్ అవుతాను. ఏందబ్బా మన ఛానల్లో ఇంకా అంత పాజిటివ్గా వెళ్ళిపోతుంది, ఎవరు శత్రువులు ఏంది ఇంకా తగలలేదు అనుకుంటే ఇన్ని రోజుల తర్వాత ఒకరు వచ్చేసారనమాట, ఇరవై సంవత్సరాల అనుభవం ఇక్కడ అని. అనుభవం ఎంత గొప్పదో నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. దాన్ని బట్టి మీరు మీ అభిప్రాయాన్ని నాకు చెప్పాలండి. అయితే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు బయటైనా నేర్చుకోండి ఫ్రెండ్స్, లేదా అంత ఈ రోజుల్లో టైలరింగ్ నేర్పాలన్నా పది నుంచి పదిహేను వేలు అడుగుతున్నారు. నేను కూడా అంతేనండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ సంవత్సరం అయితే పదిహేను వేలు అడుగుతున్నాను. అటు ఇటుగా పన్నెండు వేలు వరకు నేర్పుదాం అనుకున్నాను, కానీ ఇంకా అది కూడా లేదండి, ఇంకా నేర్పిలేను. ఇటు యూట్యూబు, టైలరింగు, నా కొడుకు సాయి, నేర్చుకునే అమ్మాయిలు బ్యాలెన్స్ చేయలేకపోతున్నానండి. ఎంత కష్టం పడుతున్నానో నాకే తెలుసు ఫ్రెండ్స్. చెప్పుకుంటే గొప్పతనం కాదండి, ఏదైనా చెప్పుకుంటేనే ఎదుటి వ్యక్తికి మన బాధ అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు కూడా మన బాధ చెప్పుకున్న తర్వాత ఇంత కష్టం ఉంది కావచ్చు అనేసి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. ఏదైనా పడే కష్టం చెప్పుకోవడంలో తప్పు లేదండి. అన్నీ దాచిపెట్టుకుంటా పోతే ఎదుటి వ్యక్తికి మన స్వభావం ఎలా తెలిసిద్ది, మనం పడే కష్టం, మనకుండే ఆనందం, మన మన ఫ్యామిలీ అనుకున్నప్పుడు ఈరోజు ఇట్లా అయింది, ఆ రోజు అట్లా అయిందని చెప్పుకోవడమే కదండి యూట్యూబ్ అంటే. ఇంకా నేర్చుకునే అమ్మాయికి ఇక్కడ బ్లౌజులు అనేవి కట్ చేసి ఇస్తున్నాను. పది రోజులలో ఫ్రెండ్స్ మీరు నమ్ముతారా, ఫస్ట్ జాకెట్టే ఏమంటారు ఖరాబ్ కాకుండా కుదిరిందండి. అంటే జాకెట్ చెడిపోకుండా కుదిరింది. ఎలా కుదిరింది, అది ఎలా సాధ్యమైంది? స్టార్టింగ్ ఫస్ట్ జాకెట్ అండి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నానండి, మీకు కటింగ్ చేయి తిరిగే వరకు పేపర్ కటింగే చేయండి, క్లాతుల మీదకి వెళ్ళకండి, ఓకేనా? ఎందుకంటే పేపరు ఇది సరిగా రాకపోతే ఇంకో దాని మీద కట్ చేస్తాం, అది సరిగా రాకపోతే ఇంకో దాని మీద కట్ చేస్తాం. అటగా డైరెక్ట్ నాకు వచ్చేసిందిలో ఇదేముంది అట్ట చూసాము ఎట్ట కట్ చేసామా అన్నట్టు క్లాతులు ముందేసుకున్నారనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎక్కడొకక్కడ ఖచ్చితంగా మిస్టేక్ అయ్యిద్ది. ఆ క్లాత్ అనేది పక్కకు పారేయాల్సి వచ్చిద్ది. ఏం కాదులే అడ్జస్ట్ అవుదాంలే అని చెప్పి కుట్టుకున్నా కూడా అది సరిగా లేనిది ఏం వేసుకుంటాం చెప్పండి. అందుకని చెయ్యి తిరిగే వరకు ఎవరికి కూడా స్టార్టింగ్ స్టార్టింగే కత్తెరలు పట్టుకొని కట్ చేయటాలు వచ్చేవు, మిషన్ ఎక్కి కుట్టేయటాలు వచ్చేవు. పేపర్ కటింగ్ చేయండి, కొంచెం కత్తెర పట్టుకోవటం అలవాటు అయ్యిద్ది. ఆ తర్వాత రౌండ్లు తిప్పటం అలవాటు అయ్యిద్ది. అలా కత్తెర ఈజీ అయ్యింది మన చేతిలో అనుకున్నప్పుడు మాత్రమే తక్కువ రేటు క్లాతులు, ఏదన్నా పాతయి కాటన్ క్లాతులు, ఏ ఒకటి నైటీ క్లాతులు కావచ్చు, లంగా క్లాతులు కావచ్చు, ఏదో వేస్ట్ అండి ఇంకంతే, కాటన్ చీరలు కావచ్చు, తీసుకొని వాటి మీద ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత చేయి తిరిగింది, నాకు కటింగ్ చేసే విధానం వచ్చింది అనుకున్నప్పుడే తక్కువ రేటు జాకెట్ ముక్కలు ఉంటాయి కదా, సిల్క్ వాటి మీదకి స్టార్టింగ్ స్టేజ్లో అసలు వెళ్ళకండి. ఎందుకంటే సిల్క్ జారుతూ ఉంటాయి, కటింగ్ కాస్త అటు ఇటు అయ్యిద్ది, మళ్ళీ మీరు కటింగ్ చేయటంలో తప్పుగా చేస్తున్నానేమోనని మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఏ కాడికి సిల్కీ పక్కకు పెట్టి కాటన్ ముక్కలు మాత్రమే ఎంచుకోండి, ఎందుకంటే అది జరగదు, ఎట్లా చెప్తే అట్లా ఉంటుంది క్లాత్ మాట. ఇప్పుడు సిల్కీ జార్జెట్ కావచ్చు, ఏమన్నా క్రేప్ కావచ్చు, మాకు లాంగ్ ఫ్రాక్లు అవి స్టిచ్చింగ్ చేయడానికి వస్తే మాకే హ్యాండిల్ చేయటం కష్టం అండి. ఫ్రాక్ అంతా కుట్టినాక కింద హెచ్చు తగ్గులు వస్తుంది, మళ్ళీ అవంతా సమానం కట్ చేసుకొని జిగ్జాగ్ చేయాల్సి ఉండిద్ది. అలాంటి మాకే కష్టం అవుతున్నప్పుడు స్టార్టింగ్ నేర్చుకునే మీకు ఇంకెంత కష్టంగా ఉండాలి. అందుకని కొంచెం ఆలోచించండి ఫస్ట్, మనం చేసే పని కరెక్టే, మనం టైలరింగ్లోకి వచ్చాము అంటే మనం టైలరింగ్ నేర్చుకోవడానికే వచ్చాం. ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి, మనం టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చాం, ఎక్కడా కూడా విసుగు అనేది రాకూడదు. ఇప్పుడు నా ఎదురు కూర్చొని నేను టైలరింగ్ చెప్తున్న అమ్మాయి ఇంతకుముందు ఒక చోటకి వెళ్ళిన అమ్మాయే, కానీ ఒక్క ఫోర్ డేస్కే విసుగు వచ్చేసి నాకు టైలరింగ్ అంటేనే విరక్తి వచ్చి వెనక్కి వచ్చేసాను అక్క, నాకు అసలు ఏం చెప్తున్నారో కూడా అర్థం కాలేదు అని చెప్పింది. ఇప్పుడు నేనేం చెప్తున్నాను, ఎక్కడ టైలరింగ్ అనేది ల్యాగ్ చేయట్లేదు, సోది చెప్తలేను, ఎగ్జాక్ట్ పాయింట్లు చెప్తున్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఎగ్జాక్ట్ పాయింట్లేనండి. కటింగ్ అంతా ఒకటే ఉంటుంది, స్టిచ్చింగ్ అంతా ఒకటే ఉంటుంది, బ్లౌజ్ అన్నాక అందరికి బ్లౌజే. కాకపోతే ఏ సైజుల వారికి ఎలా మార్పు చేసుకోవాలన్నది ముఖ్యమండి మనకి, అంతే కదా. మోడల్స్ కూడా నేను ఒకటే చెప్తా, మోడల్స్ కుట్టాలన్నా కానీ ముందు ఒంటి మీద వేసుకునే జాకెట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ తర్వాతనే దాని మీద ఏ మోడల్ పెట్టినా సెట్ అయ్యిద్ది. అలా కాకుండా భుజాలు జారిపోయేటట్టు కుట్టి, ఫ్రంట్ భాగంలో లూజులు వచ్చేటట్టు కుట్టి, ముడతలు వచ్చేటట్టు కుట్టి దాని మీద డిజైన్ పెట్టి చూడండి, ఆ జాకెట్కే అందం పోతుంది. అట్లా కాకుండా ఒంటికి అద్దినట్లుగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకొని ఆ తర్వాత దాని మీద డిజైన్ పెట్టి చూడండి ఎంత బాగా కుదురుతుందో. మీరందరూ ఆ స్టేజ్కి రావాలంటే ఫస్ట్ కష్టపడాలండి. కష్టపడ్డాక వచ్చిన ఫలితం ఎక్కడికి వెళ్ళదు. అలాగా అంట ఈరోజే టైలరింగ్ వచ్చేయాలి, రేపు పొద్దునే కుట్టేయాలంటే అంత ఈజీగా అయితే ఏం రాదు. నా దగ్గర నేర్చుకునే అమ్మాయి ఫస్ట్ జాకెట్ కటింగ్ చెప్తే ఆ జాకెట్ కటింగ్ అర్థం కావటానికే అమ్మాయికి వన్ డే మొత్తం ఆలోచించిందంట నిద్రపోకుండా. అక్క ఎంత చెప్పినా కూడా ఎందుకో అక్క అర్థం కావట్లేదంటే నేను ఒకటే చెప్పా, ఫస్ట్ టెన్షన్ పడకరా నువ్వు. టెన్షన్ పడితే ఆటోమేటిక్గా ఒంట్లో భయం వస్తుంది. భయం వస్తే ఏ పని చేయలేము. ఏదైనా నేను చెయ్యగలను అనే కాన్ఫిడెన్స్తోనే ఉండు. ఒక జాకెట్ పోయిందా ఇంకో జాకెట్ కుదురుతుంది, అందులో ఏముంది అంటే ఒక జాకెట్ మిస్టేక్ అయినంత మాత్రాన ఇంకా మనకి టైలరింగ్ రానట్టేనా? ఆ టెన్షన్ అనేది పక్కన పెట్టేసి ఆలోచించు, అసలు అక్క ఏం చెప్తుంది, నేను ఏం వినాలి. నేను చెప్పే దాంట్లో ఒకటేనండి, టిప్స్ నేర్చుకోండి ఫ్రెండ్స్, మీకు టైలరింగ్లో తిరుగుండదు. అంతేగాని ఓ ల్యాగ్ చేసుకుంటా ఒక్క బ్లౌజ్కే అంటే ఒక్క బ్లౌజ్నే, ఇప్పుడు నాకు బ్లౌజులు అనేవి ఎంత అర్జెంట్ వస్తాయో, ఎన్ని బ్లౌజులు వస్తాయో నేను అబద్ధం ఆడేది ఏం లేదు కదా, మీకు వీడియోల్లో కనపడుతూనే ఉన్నాయి కదండి. నేను కుట్టే బ్లౌజుల్లో నుంచే ఏదో ఒక బ్లౌజ్ కటింగ్ సింపుల్గా మీకు అందిస్తూ ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి కాస్త. ఇంకా మంచి మంచి సింపుల్గా వీడియోలు అనేవి పోస్ట్ చేస్తాను. అలాగే టైలరింగ్ క్లాసెస్ ఇంతకుముందు చూసిన వాటికంటే కూడా సింపుల్గా మీకు టైలరింగ్ నేర్పడానికి నేనైతే ఫుల్ ప్రిపేర్లు అయితే ఉన్నాను. ఓకేనా, మొత్తానికి ఎక్కడైనా మంచిగా నేర్పితే యూట్యూబ్లో అయినా బయట అయినా నేర్చుకోండి.